Visakha జిల్లా భీమిలి నియోజకవర్గంకి చెందిన స్థానిక అభ్యర్థి నాగోతి నాగమణి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని అన్నారు. ఆమె మాట్లాడుతూ తన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేస్తూ తగరపు వలస ప్రాంతంలోనే పుట్టి అదే ప్రాంతంలోనే గవర్నమెంట్ స్కూల్లో విద్యాభ్యాసం, ఉద్యోగం చేపట్టి ఆమె చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. పద్మనాభంలో ఆ శ్రీవారి స్వామి ఆశీస్సులు తీసుకొని ఈ నియోజకవర్గం పట్ల సమస్యల గురించి అవగాహన ఉందని, అన్ని రంగాలలో అభివృద్ధి చేపడతానని అన్నారు. పద్మనాభంలో ఉన్న అనంత పద్మనాభ స్వామి స్వయంభుగా వెలిసిన క్షేత్రాన్ని పర్యాటక అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. పద్మనాభం మండలంలో పుట్టినటువంటి అల్లూరి సీతారామరాజు పాండురంగి గ్రామంను అభివృద్ధి చేసి అక్కడ బ్రిడ్జి సమస్య నెరవేరుస్తానని హామీ ఇచ్చారు. తనకు రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేదని, ప్రజాసేవ చేయడానికి వస్తున్నానని, తనను ఎమ్మెల్యేగా ఒక అవకాశం ఇమ్మని, ప్రజల సేవ చేయాలని నా చిన్ననాటి కల అని విలేకరుల సమావేశంలో తెలిపారు.
శ్రీవారు స్వయంభుడిగా వెలిసినది ఇది. దీన్ని మనం అలాగ పండగలు కానీ కాకుండా మనం నిత్యం పూజించే దేవాలయంగా చేయాలనేది నా యొక్క మొదటి కాన్సెప్ట్ అండి. దీన్ని బట్టి సమస్య ఒకటి ఉందండి. ఇదైతే అసలు చాలా బాధాకరం. దీన్ని ఎందుకంటే మనకి మన విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు జన్మించినటువంటి ఈ పాండ్రంగి గ్రామాన్ని మనం ఇలాగ నిరుపయోగంగా మనం అంటే పర్యటన కేంద్రంగా మనం చేయాలి. నిరుపయోగంగా మనం ఉంచడానికి లేదు. ఎందుకంటే ముందు మనందరికీ చాలా అవేర్నెస్ తెచ్చుకోవాలి. ఎవరో వస్తారు ఏదో చేస్తారని మనం ఎంతకాలం ఎదురు చూస్తూ డెవలపింగ్ డెవలపింగ్ కంట్రీగానే చూస్తున్నాం కానీ డెవలప్డ్ కంట్రీగా మనం ఎప్పుడు చేసుకుంటాం అనే కాన్సెప్ట్తో నేను వస్తున్నాను ముందుకు. నాతో పాటు మీరందరూ రండి, నాకు సహకరించండి, మనందరం కలిసి అధికారం తీసుకుందాం, మనందరం కలిసి అభివృద్ధి చేద్దాం, ఇదే మన ధ్యేయంగా ముందుకు వెళ్దాం రానున్న రోజుల్లో అని మీకు వాగ్దానం నేను చేస్తూ నాతో రమ్మంటున్నాను. నేను వచ్చిన కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేని గెలిపించమంటున్నాను. మీ కొత్త సమస్యలు ఏమన్నా, ప్రస్తుతం పడి ఉన్న సమస్యలున్నా నాకు నేరుగా వచ్చి చెప్పండి, లేదా నేను మీ అందరిలోకి వస్తాను, అవకాశం ఇవ్వండి అని అడుగుతున్నాను. ఇందు నిమిత్తమై అల్లూరి సీతారామరాజు గారి జన్మించినటువంటి ఈ 1898లో జూలైలో ఈయన జన్మించారు. అప్పటి నుంచి ఆయన విప్లవ వీరుడిగా, సంఘ సంస్కర్తగా ఎన్నో సేవలు అందించారు రాజు.